Kosigi మండలంలో బుధవారం రాత్రి పొలం నుంచి ఇంటికి తిరిగి వస్తున్న ముగ్గురు యువకులపై వైసీపీ నాయకులు అత్యాయత్నానికి పాల్పడ్డారు. బాధ్యతలు తెలిపిన వివరాలు మంత్రాలయం నియోజకవర్గం T D P incharge Raghavendra Reddy, Mantralayam market yard chairman Narsareddy ఫోటోలను వీడియోలను వాట్సప్ స్టేటస్గా పెట్టుకుంటారా అంటూ టీడీపీ కార్యకర్తల ఫై వైసీపీ కార్యకర్తలు వేట కొడవలతో, ఇనుప రాడ్లతో దాడి చేశారు. టీడీపీ కార్యకర్తలు నర్సారెడ్డి, వెంకన్న, నాగిరెడ్డి రాత్రి పొలం పనులు పూర్తి చేసుకుని వస్తున్న సమయంలో వైసీపీ కార్యకర్తలు వెంకటేష్, రాముడు, హనుమంతు, నరసప్ప దారిలో వేట కొడవలతో దాడి చేశారు. గాయపడిన వారిని స్థానికులు కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇద్దరికీ తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన వైద్యం కోసం ఆదోనికి తరలించారు.
నా పేరు వెంకన్న. మేము పొలం నుంచి వస్తుంటే వైసీపీ నాయకులు కాపు కాసి మమ్మల్ని పైన దాడి చేయడం జరిగినది, వేట కొడవలతోన రాడ్లతోన. ఎందుకోసం దాడి చేసినారంటే, నిన్న మార్కెట్ యార్డు నర్సరీ ప్రయాణించడం ఉంటే ఆ వీడియోలన్నీ మేము మార్కెట్ యార్డుకి పోయి ఆ వీడియోలు తీసుకుని స్టేటస్ పెట్టినాం అంతే. స్టేటస్ పెట్టిందంటే వాళ్ళు ఏం చేసినారంటే, మీరు రాఘవేంద్ర రెడ్డి వాళ్ళ మనుషులు, మీ అంతా చూసామని చేను నుంచి వస్తున్నాము. మేము గతం ఏం తెలియదు మాకు, మామూలుగా డైలీ వచ్చిపోయినట్లు వచ్చిపోతున్నాము. ఈడ మార్కెట్ యార్డ్ దాటిన తర్వాత ఆదాన్ రూట్లో కాపు కాసి మా పైన దాడికి వచ్చినారు. వాళ్ళు నలుగురు నలుగురు ఏం వేటి కొడవలతోన రాళ్ళు తీసుకొని మమ్మల్ని దాడి చేసినారు. నా ఫస్ట్ నన్ను కొట్టినారు. నన్ను కొట్టింటే నేను స్పృహ తప్పి పడిపోయినాను. వాళ్ళు ఒకటేసారి దాడి చేసేసరికి నాకు ఏమో పడిపోయినాను, ఇంకా నాకు జ్ఞాపకం గుర్తులేదు.
మా పిల్లోడు పడిపోయిన వెంటనే మేము కూడా పోయినాము. కా ఆ పిల్లోని లేపుకున్న గతుల్లోనూ అదే కొడుకులతోనూ రాళ్ళతోనూ వేసి కొట్టినారు. నన్ను కూడా అందుకున్న పట్టుకోవడానికి ప్రయత్నం చేసినాను. బైకులతో తీసుకొని నన్ను కొట్టి వెళ్ళిపోయినారు. అంత తర్వాత మాకు స్పృహ తప్పి పడిపోయిన వెంటనే మా పలానా వ్యక్తులకు కాల్ చేసిన వెంటనే వాటిని గవర్నమెంట్ ఆసుపత్రి ఫెర్రీలకు చేర్పించడం జరిగింది. అయిన తర్వాత మాకు స్పృహ వచ్చిన తర్వాత మా పేర్లు చెప్పిన వెంటనే హనుమంతు, ఇది హనుమంత్ తర్వాత నరసప్ప, నరసప్ప తర్వాత దొర, దొర అనే తర్వాత మన రాము అనే పిల్లోడు పట్టుకొని వాటిని వేట కొడుకులతో రాడ్తో కొట్టడం జరిగింది.
చెప్పండి.
అయిన తర్వాత మనం విడిపించిన వెంటనే మాకు స్పృహ తప్పి పడిపోయినాము. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అయిన తర్వాత మా పలానా వ్యక్తులు ఇలాంటిది ఏం జరిగిందంటే వైసీపీ వ్యక్తులు ఇలాంటి దాడి ఇట్లా వాటిని మార్కెట్ చైర్మన్ చైర్మన్ చింతలగిరి నర్సారెడ్డి కోసం విడాలు పెట్టిన తరపున వాటిని వేట కొడుకులతో దాడి చేసినారు. ఎలా పెట్టినారు మీరు టీడీపీ నాయకులు మా వైసీపీ నుంచి దాడి చేస్తామని కొట్టినారు అని వాటిని మనం పట్టుకున్న లోపల వాళ్ళు వేట కొడుకులతో.